హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Explore with Veda. So చూసారు కదా నా వెనకాల ఎంత కలర్ఫుల్ డ్రెస్సెస్ అయితే ఉన్నాయో. సో లెహంగాస్ అండి, ఇవాళ మనం చూపించబోయేది లెహంగాస్ అనమాట మగువా నుంచి. సో బేసిక్ గా ఇప్పుడు మాఘమాసం ఉంది కాబట్టి చాలా మంది లెహంగాస్ కోసం సెర్చ్ చేస్తుంటారండి. ఖచ్చితంగా ఈవినింగ్ రిసెప్షన్ అనగానే వాళ్ళు మార్నింగ్ సెక్షన్ లో మనకు ముహూర్తానికి కూడా కొంచెం ట్రెడిషనల్ వేర్ లెహంగాస్ చూస్తుంటాం, ఈవినింగ్ రిసెప్షన్ కి అయితే పార్టీ వేర్ లెహంగా చూస్తుంటాం కదా. సో అందరికీ కూడా బడ్జెట్ లెహంగాస్ తీసుకొచ్చేసానండి ఫ్రమ్ మగువా ఫ్యాషన్ మాల్ నుంచి. సో మీకు మగువాలో తెలుసు సెవెన్ డబల్ నైన్ నుంచి మనకు లెహంగాస్ అయితే స్టార్ట్ అవుతున్నాయండి. సో మీకు వన్ బై వన్ చూపించేస్తాను. ఒక్కొక్క సెక్షన్ ఒక్కొక్క రేంజ్ లో నుంచి ఒక్కొక్క శాంపుల్ అయితే పెడతారనమాట. ఒకసారి చూడండి. సో బేసిక్ గా రెగ్యులర్ గా అనుకోండి, కామన్ గా మనకు two thousand five hundred three thousand rupees పెడితేనే మంచి మంచి లెహంగాస్ దొరుకుతాయండి. సో కమింగ్ టు పెళ్లి కూతురు అండి, పెళ్లి కూతురు దగ్గర వరకు కూడా మనకు లెహంగాస్ అయితే ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఒకసారి చూస్తే five thousand six thousand rupees నుంచి స్టార్ట్ అవుతూ up to twenty thirty five thousand rupees వరకు కూడా మనకు ఇవి లెహంగాస్ అన్నమాట. సెమీ స్టిచ్ లెహంగాస్ అని చెప్పొచ్చు ఇవన్నీ కూడా. సో ఈవెన్ మీకు క్రాప్ టాప్స్ అంటే రెడీ టు వేర్ లెహంగాస్ కావాలన్నా కూడా మనకు సెకండ్ ఫ్లోర్ లో అయితే ఉంటాయి. ప్రజెంట్ నేను మగవాళ్ళు ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాను. ఫస్ట్ ఫ్లోర్ లో మనకు పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్ దగ్గర నుంచి ఇలా లెహంగాస్ అంతా కూడా ఒక ఫ్లోర్ లో అయితే సెట్ చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఇంకా ఇవంతా ఓపెన్ చేయడం కష్టం, ఎందుకంటే మొత్తం అన్ని పార్టీ వేర్ లెహంగాస్ ఇవన్నీ కూడా. సో జస్ట్ ఇంకా అలా చూపిస్తున్నాను చూడండి ఒక్కసారి. జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ అని చెప్పొచ్చు అనమాట. పెళ్లి షాపింగ్ ఏదైనా ఉన్నప్పుడు పెళ్లి కూతురుకు కావాల్సిన లెహంగాస్ దగ్గర నుంచి అన్ని కూడా మన దగ్గర దొరుకుతాయండి. హల్దీ లెహంగాస్ కావచ్చు, మెహందీ లెహంగాస్ అన్ని కూడా ఉంటాయి. ఇవి కాకుండా జనరల్ గా బడ్జెట్ రేంజ్ లెహంగాస్ అన్ని కూడా ఒక్కొక్కటి చూపిస్తాను. అండ్ కొత్తగా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసుకోరండి. ఇలాంటి షాపింగ్ కంటెంట్స్ మీ టైంలో చాలా వరకు సేవ్ చేస్తూ ఇంట్లోనే కూర్చొని మీరు షాపింగ్ చేసుకునే విధంగా మీకు నచ్చితే వచ్చి షాప్ చేసుకుంటారు. అట్లీస్ట్ మీకు ఎట్లుంది మార్కెట్లో ఏంటి, సో ప్రైజెస్ ఏ రేంజెస్ లో ఉన్నాయి, మనం షాపింగ్ చేయాలంటే మనకి ఏ బడ్జెట్ లో ఉంటే ఎలాంటి కలెక్షన్ వస్తుంది, ఈ అవేర్నెస్ అయితే ఖచ్చితంగా మీకు కావాలంటే మనం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోవడం వల్ల మంచి మంచి వీడియోస్ అన్ని మీ ముందుకు ఇలా వచ్చేస్తాయి అనమాట. So coming to Maguva fashion mall మాకు అనంతపూర్లో కమలానగర్ లో వస్తుంది. Rajendra handloom dead opposite, so Sonu vision పక్కన కంప్లీట్ గా ఫ్యామిలీ షాపింగ్ మాల్ అండి. సో డైలీ వేర్ బట్టల దగ్గర నుంచి పార్టీ వేర్, పెళ్లి శుభకార్యాలకి ఏదైనా కానీ షాపింగ్ ఫ్యామిలీతో వచ్చి హ్యాపీగా చేసుకోవచ్చు మా మగువ ఫ్యాషన్ మాల్. ఓకేనా అండి. సిక్స్ డబల్ నైన్ నుంచి స్టార్ట్ అవుతాయండి లెహంగాస్. ఇవన్నీ కూడా సంక్రాంతి టైంలో చాలా మంది యూస్ చేశారు, లైక్ కొనుక్కున్నారు, ఈ ఆఫర్ యూటిలైజ్ చేసుకున్నారని చెప్పొచ్చు. బడ్జెట్ లో మనకు లెహంగాస్ కావాలని చాలా మంది అడుగుతున్నారు. సో ప్రీవియస్ లాస్ట్ ఇయర్ కూడా మనము ఈ ప్రైస్ లో పెట్టాం, కానీ డిజైన్స్ అనేది ఎప్పటికప్పుడు మారుతూనే ఉంటే మీకు అందరికీ తెలుసు. ఇప్పుడు కూడా చాలా మంది కస్టమర్ డిమాండ్ మేరకు ఎక్కువ కలెక్షన్ తెప్పించాం అనమాట. వీటిపైన ఇలా మొత్తం అంతా కూడా కలంకారీ ప్రింట్ వచ్చేసి మనకు బార్డర్ వచ్చేసి గ్యాప్ బార్డర్ వస్తుంది, డోలా సిల్క్ పైన అయితే వస్తుంది. సో మనకు బ్లౌజ్ కూడా ఇట్లా ఆపోజిట్ లో అనమాట, ఆపోజిట్ రెడ్ రెడ్ లో వచ్చేసి దీనిపైన కూడా మనకు డోలా సిల్క్ అయితే ప్రింట్ ఉంటుంది. అండ్ దుప్పడా చూడండి, దుప్పడా కూడా మంచి లెంత్ తో వస్తుందండి. మీరు క్రాప్ టాప్ గా వేసుకున్నా అలా లెహంగాస్ వేసుకున్నా కూడా సరిపోయే విధంగా వస్తుంది. సో బేసిక్ గా మనకు ఆఫర్ ఐటమ్ అనగానే అందరి మైండ్ లోని ఈవెన్ మీరు కానీ నేను కానీ ఆలోచించి ఇంత తక్కువలో వస్తుంది, క్వాలిటీ ఎలా ఉంటుంది, సరిపోతుందా లేదా, పన్నా తక్కువ వస్తుంది అని ఆలోచిస్తాము. సో ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేస్తే సో ఈ విత్ కూడా సెమీ లెహంగా కదండి, ఇది వచ్చేసి మనకు ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వరకు అయితే ఈజీగా వస్తుంది. ప్రాపర్ గా చెప్పాలంటే ఎక్సెల్ వరకు అయితే నీట్ గా వస్తుందండి ఇది.
సో ఇలా ఉంటాయి. దీనిలో మీకు చాలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి, మీరు చూడొచ్చు. సో కింద పార్ట్ అంతా కూడా మనకు అవే ఉన్నాయి. ఒకసారి మాల్కి వచ్చినప్పుడు చూడండి. సిక్స్ డబల్ నైన్ మాత్రమేనండి ఐటమ్. సో నెక్స్ట్ అండి, సో ఇంకొంచెం కొంచెం వేరే క్వాలిటీలో, కొంచెం హెవీ క్వాలిటీలో కావాలి అని అనుకున్న వాళ్ళకి కూడా మీకు మంచి లెహంగా చూపించబోతున్నానండి. ఒక్కసారి ఇది చూడండి. సో కలంకారీ బాగా ట్రెండింగ్ లో ఉంది ఇప్పుడు. దీంట్లోనే ఫ్లోరల్ తీసుకొచ్చేస్తాం అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి చిన్న క్రేప్ మిక్స్, సిల్క్ మిక్స్ తో వస్తుంది. ఇలా విత్ can can తో వచ్చేసి ఇలా క్రేప్ అండ్ సిల్క్ మిక్స్ తో వస్తుంది అనమాట. చిన్న చిన్న పార్టీస్ కి అలా కింద అంతా స్టోన్ వర్క్ రావడం వల్ల గ్రాండ్ గా ఉంది. ఫ్లోరల్ ప్రింట్ అంతా వచ్చేసింది. సో కలర్స్ కూడా దీంట్లో ఆల్మోస్ట్ పేస్టల్ కలర్స్ ఇలా డిఫరెంట్ గా అయితే వచ్చేస్తున్నాయి అనమాట. సో బ్లౌజ్ వచ్చేటప్పటికి ఆపోజిట్ వచ్చేసి మనకి ఈ విధంగా క్రేప్ పైన అట్లా ప్రింట్ వచ్చింది. Two thousand two hundred rupees range లో వస్తుందండి. దీంట్లో కలర్స్ కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఇదే ప్రైస్ కాకపోయినా కొంచెం అంచు ఇంచుమించు ఇటు అటు ఫ్లోరల్స్ లో కావాలన్నా కూడా ఈ సెక్షన్ అంతా మీరు చూడొచ్చండి. ఈ లెహంగా చూడండి. సో పార్టీ వేర్స్ కి సింపుల్ గా చాలా బాగుంటుందండి. మంచి ఆరెంజ్ పైన బుట్ట వచ్చేసింది, మొత్తం వీవింగ్ అంతా కూడా. క్లాత్ వచ్చేసి సిఫాన్ వస్తుంది. ఫ్రిల్స్ కూడా చూడండి ఎంత చక్కగా నీట్ గా ఉంటుందండి. సో త్రీ థౌసండ్ అరౌండ్ అలా వస్తుంది. సో దీనికి సెల్ఫ్ లోనే మనకు బ్లౌజ్ అంతా కూడా వస్తుంది. ఈవెన్ దుప్పటా ఆల్సో మనకు సెల్ఫ్ లో వస్తుంది అనమాట. సెల్ఫ్ కాన్సెప్ట్ ఇది. త్రీ థౌసండ్ వన్ హండ్రెడ్ అలా వస్తుంది. దీంట్లో కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉంది మన దగ్గర. సో ఒకసారి టూ త్రీ కలర్స్ అయితే ఉన్నాయి. మాల్కి వచ్చినప్పుడు చెక్ చేయండి, ఇవి వస్తాయి అనమాట ఈ కలర్స్. సో ఇది. సో ఇంకో చాలా మంది సిక్స్ డబల్ నైన్ ఒక్కటే చూపించారు వేద గారు, ఒక్క శాంపులే చూపించారు. చాలా కావా ఉన్నాయా లేదా, ఇంకా ఏం మోడల్స్ ఉన్నాయని చాలా మంది అడుగుతారు. సో వాళ్ళందరికీ ఏం లేదండి, మగవాకి వచ్చినప్పుడు ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేస్తే ఈ లైను, ఈ లైను, ఈ లైన్ అన్ని కూడా మనకు సిక్స్ డబల్ నైన్ మాత్రమే. పైన లైన్ కాదండి, కింద లైన్ మాత్రమే సిక్స్ డబల్ నైన్ మాత్రమేనండి. ఒక్కసారి మీరు వచ్చి మీకు నచ్చిన ప్రింట్స్ మీరు తీసుకోవచ్చు అనమాట. సో వీడియోలో అన్ని చూపించడం కష్టమే, కొన్ని ఒక్కసారి ఇలా చూడండి, ఇలా శాంపుల్ అయితే చూపిస్తున్నాను ఇలా అనమాట. కొన్ని శాంపుల్ చూపిస్తాను చూడండి ఒకసారి. పర్సనల్ గా నాకు బాగా నచ్చిన లెహంగా అండి ఇది, చాలా బాగుందండి. బడ్జెట్ రేంజ్ బాగుంది. సో డిజైన్ కానివ్వండి అంత రిచ్ లుక్ ఉందన్నమాట. Two thousand two hundred rupees లో ఎంత చక్కగా ఉంది చూడండి. మంచి క్రేప్ పైన విధంగా మీకు డిజిటల్ ట్రెండ్ వచ్చేస్తుంది అనమాట. డిజిటల్ తో మొత్తం వర్క్ వచ్చేసి సో అక్కడక్కడ మనకు స్టోన్ వర్క్ ఇలా హెచ్ హైలైట్ చేశారండి. సర్దోసి వర్క్ అంటాం కదా, అలా హైలైట్ చేశారు, చాలా బాగుంది. సో ఎంత క్రీమ్ కలర్, మంచి పేస్ట్ కలర్ లో చాలా బాగా వచ్చింది. ఆపోజిట్ లో పర్పుల్ లో మనకు బ్లౌజ్ వస్తుంది. ఎందుకంటే మనకు బార్డర్ లో పర్పుల్ హైలైట్ ఉంది కాబట్టి బ్లౌజ్ ఆల్సో పర్పుల్ ఇచ్చారనమాట. దుప్పటా ఆల్సో ఎంత పెద్దది వచ్చింది చూడండి ఒకసారి, సూపర్ ఉందండి. Two thousand two hundred rupees కి ఆరామ్సే పర్చేస్ చేయొచ్చు అనమాట. Wow wow. So మనకు పట్టులో పట్టులో కావాలన్నా, కలంకారీలో కావాలన్నా, క్రష్ లో కావాలన్నా కూడా అంత స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. దుప్పటా కూడా చూడండి అసలు విడ్త్ కానీ లెంత్ కానీ ఒక్కసారి చూడండి. Only two thousand two hundred rupees మాత్రమేనండి ఇది వచ్చేటప్పటికి. సో నేను వీడియోలో చూపించేది ఇవే మీకు కావాలనుకోండి వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోరా అండి, దొరుకుతుంది. ఆఫ్టర్ వన్ వీక్ వచ్చిన తర్వాత మేబీ ఇది ఉండకపోవచ్చు. దానికి సంబంధించిన కలర్స్ కానీ డిజైన్స్ కానీ మీకు ప్రొవైడ్ చేస్తామండి. కొంచెం ట్రెడిషనల్ వేర్ కి ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ లో కావాలనుకున్న వాళ్ళు ఇలాంటి లెహంగాస్ ప్రిఫర్ చేయొచ్చండి. ఒక్కసారి మీరు చూస్తే దీని దుప్పటాన హైలైట్ అనమాట. ఎందుకంటే కలంకారీ dupatta with cut work, like మొత్తం అంతా కట్ వర్క్ తో వచ్చేస్తున్న బార్డర్ అయితే వచ్చేస్తుంది అండి. దుప్పటా నేను సపరేట్ గా చూపిస్తాను. కమింగ్ టు బార్డర్ అండి, ఒక్కసారి చూడండి. క్రషింగ్ వచ్చేసి గ్యాప్ బార్డర్ తో మనకి వీవింగ్ వచ్చేస్తుంది అనమాట. సో సాటిన్ లైనింగ్ క్లాత్ తో వచ్చింది. ఇది చాలా షైనీగా చాలా డిఫరెంట్ గా ఉంది. ఒక టైప్ ఆఫ్ పట్టు స్టైల్ లుక్ తీసుకొస్తుంది. అండ్ బ్లౌజ్ ఆల్సో మనకు ఇలా వస్తుంది అనమాట, సెల్ఫ్ లో వచ్చేసి. సో స్లీవ్స్ కి ఇలా వస్తుందండి. మనకు బార్డర్ ఏదైతే వచ్చిందో సేమ్ అదే మనకు స్లీవ్స్ కి ఇవ్వడం జరిగింది. సో ఒక్కసారి మీరు చూస్తే, సో దుప్పటా చూసుకుంటే పోతే ఇలాగండి. వావ్, ఈ దుప్పటా చూసి కొనే వాళ్ళు చాలా మంది ఉంటారండి సిల్కీలో. సో దుప్పటా వచ్చేసింది, కలంకారీ దుప్పటా. సో ఈ కాంబినేషన్ అనేది కొంచెం డిఫరెంట్ గా అండ్ ట్రెండీగా ఉంది. That at the same time traditional కూడా మనం ఎక్కడ ట్రెడిషనల్ లుక్ అనేది మిస్ అవ్వదండి. సో మనకి ఎంత బడ్జెట్ వస్తుంది బ్రదర్ ఇది?
ఇది two nine.
Two thousand nine hundred రూపీస్లో వస్తుందండి ఇది. నెక్స్ట్ లెహంగా అండి. ఫస్ట్ దీని కాస్ట్ చూసి నేను నిజంగా షాక్ అయ్యానండి. ఇవాళ అన్ని లెహంగాస్ అలానే ఉన్నాయి, కాస్ట్ ఖచ్చితంగా షాక్ అవుతారు. టూ ఎయిట్ డబల్ నైన్ లో జార్జెట్ అండ్ అలాగే మీకు సిఫాన్ మిక్స్ అయిన క్లాత్ లో వచ్చింది ఇది. హెవీగా సీక్వెన్సీ వర్క్ కానీ, ఇక్కడ మీకు ఈ పార్ట్ లో చూసుకుంటే మీకు థ్రెడ్ వర్క్ కానీ హెవీగా ఉంది. ఎంత గ్రాండ్ గా ఉంది. Dual shade baby pink pink combination. ఆడవాళ్ళు షాపింగ్ చేస్తే ఖచ్చితంగా మనం ఎన్ని ఎంత కొనొద్దన్నా పింక్ పైన మనకు పోతుంది. ఏదన్నా ఒక శుభకార్యం పెట్టుకున్నా ఖచ్చితంగా పింక్ కలర్ ఒకటి ఉంటే బాగుండు అనిపిస్తుంది అనమాట. ఆ విధంగా ఈ డ్రెస్ మీకు బాగా నచ్చుతుంది. సో ఇలా మీ బాటమ్ ఉంటదండి. సో దుప్పట సారీ దుప్పట కానివ్వండి, బ్లౌజ్ కానివ్వండి హెవీగా అనమాట. బ్లౌజ్ కూడా వర్క్ కూడా హెవీగా వచ్చిందండి. రెడీ జస్ట్ అలా తీసుకెళ్లి బొటిక్ లో చేయించుకోవడమే. చూడండి మొత్తం ఇలాగా వర్క్ అంతా వచ్చేసింది. ఫ్రంట్ నెక్ కానీ బ్యాక్ నెక్ కానీ ఈ విధంగా ఈ బడ్జెట్ లో ఈ టైప్ ఆఫ్ వర్క్ అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. Two eight double nine fabric లో కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ లేదు. గుడ్ ఫ్యాబ్రిక్ లో అయితే ఇస్తున్నారండి. అండ్ దుప్పటా వచ్చేటప్పటికి మనకి ఇలా లైట్ బేబీ బేబీ పింక్ కూడా కాదు, సంథింగ్ ఒక లైట్ షేడ్ లో తీసుకొచ్చారనమాట. పింక్ కొంచెం ఎలివేట్ అవుతుంది దీంట్లో కూడా. ఇలా ఉంది. వావ్, సో నైస్, చాలా బాగుంది అసలు. చూడండి ఎంత బాగుందో దుప్పటా, చాలా బాగుంది. టూ ఎయిట్ డబల్ నైన్ మాత్రమే. కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. దీంట్లో కూడా ప్రతి దాంట్లో ఒక టూ త్రీ కలర్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయండి. సో సో నెక్స్ట్ అండి బెనారసి అండి. సో ఈ సారీ మీరు చూసుంటారు, లైక్ లైక్ ఇలాంటి దానిలోనే మనకు సారీస్ వచ్చాయన్నమాట బెనారసి వీవింగ్ తో. సేమ్ అనార అదే విధంగా ట్రెడిషనల్ బెనారసి వీవింగ్ లెహంగా అండి ఇది. ఆపోజిట్ కాన్సెప్ట్ లెహ మొత్తం అంతా ఇట్లా లైన్స్ వచ్చేసి వీవింగ్ వచ్చేస్తుంటుంది బాటమ్. అండ్ దుప్పట ఆ, అలా వస్తుంది అనమాట. ఆపోజిట్ పర్పుల్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా ఉంటది. చాలా బాగుందండి ఇది కూడా ట్రెడిషనల్ వేర్ కి. Three thousand one hundred rupees equal to sari cost మనకి ఏదైతే ఉంటుందో అదే శారీ కాస్ట్ లో మనము సెమీ స్టిచ్ లెహంగానే తీసుకోవచ్చండి. చాలా తక్కువే చూపించానండి. సో ఇంకా ఫంక్షన్ ఈవినింగ్ పార్టీ అంటే ఖచ్చితంగా మనకు నెట్ ఐటమ్స్ పైన వర్క్ అనేది చాలా హైలైట్ ఉంటుంది. ఎందుకంటే ఈవినింగ్ మనకు లైటింగ్ లో ఫోటోషూట్స్ కానివ్వండి, ఇంకొంచెం బ్రైట్ గా కానివ్వండి, పెళ్లి కూతురు పెళ్లి కూతుర్లు ఎక్కువ ప్రిఫర్ చేస్తారండి. అలాంటి ఐటమ్ అంతా మన దగ్గర చాలా ఉంది. ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేస్తే, అండ్ ఇది చూడండి ఎంత బాగుందో, only two nine seven nine లో మాత్రమే వస్తుందండి. ఎంత బాగుంది చూడండి అసలు. నెట్ పైన మొత్తం రోజ్ తో వర్క్, కలర్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. ఇలా చూస్తూ పోతే చాలా ఉన్నాయండి కలెక్షన్స్ అన్ని కూడా. ఇది చూడండి ఒక్కసారి, ఇది కాస్ట్ కూడా మీరు ఒక్కసారి కాస్ట్ అబ్జర్వ్ చేస్తే చాలా మంది అనుకుంటుంటారు మగవాళ్ళు మాల్ కదా మరి ఎంత కాస్ట్ ఉంటుందో ఏంటో అని చెప్పేసి. కొన్ని కొన్ని అయితే మనం అసలు ఊహించని ధరలోనే ఇస్తున్నారు అనమాట వీళ్ళు. త్రీ ఫైవ్ డబల్ నైన్ లో ఉండే రిచ్ వర్క్ చూడండి మొత్తం అంతా కూడా. ఇట్లా చూడండి, ఇది చూడండి ఒకసారి ఎంత రిచ్గా ఉందో వర్క్ అంతా కూడా. కలర్స్ ఇందులోనా? ఓకే చూడండి ఎంత బాగుందో చూడండి అసలు. Can can లో కానీ లైనింగ్ లో కానివ్వండి, ఎక్కడ కూడా కాంప్రమైజ్ లేకుండా మొత్తం ఇలా అన్ని కూడా, ఇవన్నీ కూడా చూడండి ఒకసారి. పెళ్లి కూతురి లెహంగాస్ అనమాట, సెమీ స్టిచ్ లెహంగాస్ ఇవాళ మనం చూస్తున్నాం అన్ని కూడా. క్రాప్ టాప్స్ కావాలన్నా కూడా మన గౌడ్ బ్రదర్ ఉన్నారు సెకండ్ ఫ్లోర్ లో, ఆ ఫ్లోర్ లో దొ- దొరుకుతాయండి. మీరు క్రాప్ టాప్స్ ఎంత వరకు ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి మన దగ్గర?
స్టార్టింగ్ మన దగ్గర టూ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
టూ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఒక త్రీ థౌసండ్ రూపీస్ పెడితే మంచి ఆరామ్సే ఒక మంచి క్రాప్ టాప్ వచ్చేస్తుంది.
ఆరామ్ మంచి క్రాప్.
సో ఇవన్నీ కూడా అండి మీ క్రాప్ టాప్ కొన్న క్రాప్ టాప్ లేదా మేము మా మెజర్మెంట్స్ ప్రకారం నీట్గా కుట్టించుకుంటామంటే మనకి ఈ విధంగా ట్రెడిషనల్ వేర్ బెనారసీలో కానివ్వండి, ఆ, కలంకారీ ప్రింట్స్ కానీ డిజిటల్ ప్రింట్స్ లో కానివ్వండి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఒక్కసారి ఆ, చూడండి, మీకు నచ్చితేనే తీసుకెళ్ళండి. మన మగువ ఫ్యాషన్ మా రాజేంద్ర హ్యాండ్లూమ్ ఆపోజిట్ సోని విజన్ పక్కన అయితే వస్తుంది, అనంతపూర్. హ్యాపీ షాపింగ్. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. Okay, bye guys.